ప్రభుత్వ ఉద్యోగస్తులు. ఒక ఇండిపెండెంట్ ఇండివిజువల్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ హోదాలో ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఏదన్నా హామీ ఇచ్చే స్థాయి నాది కాదు. ప్రభుత్వ ఉద్యోగస్తులకి హామీ ఇవ్వాల్సింది ప్రభుత్వ అధిష్టానం, లేదంటే ప్రభుత్వ పెద్దలు, ముఖ్యమంత్రి హోదాలో ఉండే వాళ్ళు తప్పితే నేను ఏ ప్రామిస్ ఇచ్చినా అదొక ఫేక్ ప్రామిస్, ఓట్ల కోసం ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి నేను ప్రభుత్వ ఉద్యోగస్తులకి నా హోదా స్థాయిలో నేను ఏ ప్రామిస్లు ఇవ్వట్ల నా మేనిఫెస్టోలో. కానీ ఒకటి మటుకు పూర్తి మనస్సాక్షితో మనస్ఫూర్తిగా ఏం చెప్తున్నానంటే, మీకు ఉద్యోగ సంఘాలు ఉన్నాయి, మీకు ఉపాధ్యాయ సంఘాలు ఉన్నాయి. మీ ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు in the interest of the employee వాళ్ళు ఏ మాట చెప్పినా కానీ వాళ్ళతో కలిసి నడుస్తానని సభాముఖంగా మీ అందరికీ చెప్తున్నాను. అది మేనిఫెస్టో రాసుకున్నప్పుడు నేను ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ గురించి సపోర్ట్ చేస్తానని రాశాను. లేదంటే employment benefits, sorry, retirement benefits టైంకి అందేటట్టు చేస్తానని చెప్పాను. 12th పిఆర్సీకి మీకు వచ్చేటట్టు చేస్తానని రాశాను. ఇప్పుడు 360 పైగా స్కూల్స్ నేను తిరిగి ఉన్నాను. మీలాంటి తోటి ఉపాధ్యాయుల దగ్గర నేను నేర్చుకుంది ఏంటంటే, జీవో నెంబర్ 117 రద్దుకి మీకు సపోర్ట్గా నించుంటానని చెప్పాను. లేదంటే చిన్న చిన్న స్కూల్స్లో మీకు ఆఫీస్ అసిస్టెంట్ ఉండడు, ఈ యాప్స్ మీకు ఉన్నాడా సార్? ఉన్నారు. ఉంటే గొడవ లేదు, మీరు అదృష్టవంతులు. చిన్న స్కూల్స్ పరిస్థితి ఏంటంటే పాపం మా టీచర్లు సబ్జెక్ట్ వదిలేసి ఆ యాప్స్ వెనకాల, కంప్యూటర్ వెనకాల తిరగడం చాలా ఇబ్బందిగా ఉందన్నారు. గ్రామంలో ఒక గ్రాడ్యుయేట్ కాంట్రాక్ట్ ఎంప్లాయీ కింద పెట్టుకుంటే కనుక అతను యాక్టివిటీ చేసుకుంటారు, సబ్జెక్ట్ డెలివరీ మీద వాళ్ళు ఉంటారు. సో ఈ రెండింటితో పాటు ఇంకొక యాక్టివిటీ ఏంటంటే, ఇది మీకు కూడా ఉంటుంది, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ పిల్లల్ని బయటికి తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళని సేఫ్గా తీసుకొచ్చేంత వరకు కూడా మీ గుండె లబ్డబ్ లబ్డబ్ అంటూ ఉంటుంది, ఎక్కడి నుంచి ఏమొచ్చి పడుతుందా అని. దానికి నేను చెప్పింది ఏంటంటే, ఒక ప్రైవేట్ స్కూల్ ఏ విధంగా అయితే బస్ పెట్టి పిల్లల్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకొచ్చి పేరెంట్కి అప్పచెప్తుందో అటువంటి యాక్టివిటీ గవర్నమెంట్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. కానీ అది జరుగుతుందో లేదో నాకన్నా మీకే బాగా తెలుసు. చేయొచ్చు, కానీ కొంత ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ ఉంది కాబట్టి జరగకపోవచ్చు. కాబట్టి నేనేమంటానంటే, పిల్లోడు జాయినింగ్ అప్పుడు ఒక హామీ పత్రం రాయించుకోవడం, లేదంటే ఇటువంటి యాక్టివిటీకి తీసుకెళ్ళినప్పుడు ఇంకొకసారి పేరెంట్ ఇచ్చి అతనితో ఒక హామీ పత్రం రాయించుకుంటే కొంత మన మీద ఉన్న రిస్క్ మిటిగేట్ అవుతుంది అని అనుకుంటున్నాను. So that is all about my manifesto. మీకు నచ్చిందని అనుకుంటున్నాను.